ఈ మధ్య ఈటల రాజేందర్ గారికి అలాగే బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి కొంచెం దూరం అయితే పెరిగిన మాట వాస్తవమే. తెలంగాణలో ఇప్పుడు బీజేపీలో అంతర్గత సమస్యలు అయితే ఉన్నాయి. వాటిని పరిష్కరించకపోతే పార్టీ కొంచెం ప్రమాదంలో పడే పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈటల రాజేందర్ పార్టీ మారుతున్నాడు అనే ఊహాగానాలతో సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమింగ్ మీడియాలో కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి, వడ్డీ వారిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే దీని గురించి క్లారిటీ ఇవ్వకుండా అక్కడ మాట్లాడారు ఇక్కడ మాట్లాడారు అంటూ చెబుతూ ఉన్నారు కదా. దీని గురించి ఇప్పుడు ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రతిసారి నాకు శీల పరీక్ష పెట్టకండి, పార్టీ మారాలంటే ఒక పద్ధతి పాడు ఉంటుంది, అదేమి చొక్కా కాదు అంగీ కాదు అంత ఈజీగా మార్చడానికి. బీఆర్ఎస్ నుంచి నేను బీజేపీలోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ నుంచి నేను వచ్చేయలేదు, బీఆర్ఎస్ వాళ్ళే నన్ను పొమ్మన్నారు. అప్పుడు నాకు బీజేపీ ఆదరించింది. నేను ఎప్పటికీ కూడా నా ప్రాణం పోయే వరకు బీజేపీలోనే ఉంటాను. అంతర్గత సమస్యలు ఉన్నమాట వాస్తవమే, వాటిని పరిష్కరించుకుంటాం. దీనికి మీరు ప్రతిసారి పార్టీ మారాడు మారుతున్నాడు మారాడు మారుతున్నాడు అని రాయాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమింగ్ కావచ్చు, ఏదైనా సరే కొంచెం ఇటువైపు గురించి కూడా ఆలోచించండి, మా వైపు కూడా ఆలోచించండి. ప్రతిదీ రాసేయడం చాలా ఈజీ. ఇప్పుడు మీకు వ్యూస్ కోసము డబ్బు కోసము ఏదైనా చేసేస్తుంటారు, కానీ అది మా మీద తీవ్ర ప్రభావం పడుతుంది. అది నిజంగానే కొన్ని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఇలాంటి సోషల్ మీడియా వార్తలను కూడా కొన్ని అధిష్టానాలు పరిగణలోకి తీసుకుంటున్నాయి. కాబట్టి ఆలోచించి రాస్తే మీకు మంచిది మాకు మంచిది అనేది ఈటల రాజేందర్ అయితే సోషల్ మీడియా మీద ఇలా ఆయన పార్టీ మారుతున్నారని రాస్తున్నటువంటి అన్నిటి మీద కూడా ఫైర్ అయ్యారు. నేను బీజేపీలో శాశ్వతంగా ఉంటానో లేదో నాకు తెలియదు. ఇదే విధంగా నన్ను ఆదరించినటువంటి బీజేపీకి నా కట్టెకాలే వరకు ఉంటాను. కాకపోతే మధ్యలో ఏమైనా గొడవలు రావచ్చు, ఇంకేదైనా రావచ్చు, అది వేరే విషయం, అప్పుడు వేరే కథ. బీఆర్ఎస్ నుంచి కూడా నేను వచ్చి బీజేపీలో చేరలేదు. బీఆర్ఎస్ వాళ్ళు పొమ్మన్నారు, నేను బయటకు వచ్చాను. అప్పుడు బీజేపీ నన్ను ఆదరించింది. అంతే తప్ప నేను బీఆర్ఎస్ను మారిపోయి ఏదో ప్రయోజనం కూరుతుందని నేను బీజేపీలో చేరలేదు కదా. కాబట్టి మీ ఇష్టం వచ్చినట్లుగా మాత్రం రాయకండి, నేను ఏ పార్టీ మారడం లేదని ఈటల రాజేందర్ గారు అయితే చెప్పారు.